అంటే
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ ఆనందానికి మీరే మీరిచ్చిన ఆనందం ఇది. ఏంటంటే యూట్యూబ్లో నాకు ఫస్ట్ పేమెంట్ పడ్డది.
ఓ
ఇదివరకు నాకు యాభై నాలుగు వేలు పోయింది, అది మీకు తెలుసు. సో ఇప్పుడు నా అకౌంట్లోకి వచ్చింది. మీ అందరూ ఆశీర్వదించడం వల్ల, లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం నాకు కొంచెం చిన్న బడ్జెటే వచ్చింది, చిన్నదైనా కానీ ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే వచ్చిన డబ్బులు అవి. యూట్యూబ్ వాడికి కూడా చాలా thank you, YouTube తల్లి thank you. So ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక ఇరవై ఒక మందికి రైస్ పెట్టబోతున్నాను, ఫుడ్ అనమాట. రోడ్ సైడ్ ఉంటారు కదా వాళ్ళకి వైట్ రైస్, చికెన్ కర్రీ, పప్పు, సాంబార్, అరటిపళ్ళు, మళ్ళీ వాటర్ బాటిల్స్. ఓకేనా? టోటల్ ప్లేట్ ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా ఉంటుంది.
వావ్, నైస్, బాగుంది నిజంగా.
చూసారా? నేను ఎన్నో సినిమాలు చేశాను, ఎన్నో సీరియల్ చేశాను, ఎన్నో చేసినా కానీ నాకే గుర్తింపు లేకుండా పోయింది. నేను యూట్యూబ్కి వచ్చాను, ఇండస్ట్రీకి వచ్చి పదిహేను ఏళ్ళు అయినా కానీ ఓ మూల ఉన్నాను. యూట్యూబ్కి వచ్చాను, ఇన్స్టాకి వచ్చాను, మీరు అందరూ ఆదరించారు, ఎంతో అభిమానించారు. బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి, గుడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి అందరికీ కూడా thank you అండి. మీరందరూ సపోర్ట్ చేయబట్టే ఈరోజు నేను ఇలా ఉన్నాను. Thank you. చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవ్వరు మనకు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడు అనేవాడు ఉంటాడు. మంచితనం ఎప్పుడు కూడా మనకి తోడుగా ఉంటుంది అనడానికి ఇదే నిదర్శనం. నేను ఎన్నోసార్లు గొప్ప కోసం కాదండి, ఎన్నోసార్లు ఫుడ్ పెట్టాను, ఎన్నోసార్లు బ్లాంకెట్స్ పంచాను, రెయిన్ కోట్స్ పంచాను, ఎన్నో చేశాను. ఆ పుణ్యమే ఈరోజు దేవుడు నన్ను బ్రతికించాడు. లేదంటే ఒక ఐదు నెలల క్రితమే నేను చనిపోయేదాన్ని, బెడ్ మీద ఉండిపోయాను. ఎవరు హెల్ప్ చేయలేదు, ఫ్రెండ్స్ కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ ఎవ్వరూ నాకు రూపాయి ఇవ్వలేదండి. నా దగ్గర ఉన్న సంపాదించుకున్న డబ్బుతో బతికున్నాను. ఈరోజు రూపాయి లేకుండా అయిపోయినా కానీ మళ్ళీ నేను కష్టపడి మళ్ళీ వీడియోలు చేసుకొని మళ్ళీ నేను పైకి వచ్చాను. ఎవరి వల్ల ఎవరు పైకి రారు, ఎవరి వల్ల ఎవరు ఎదగరు. ఎవరైనా మనకు తొక్కాలనుకుంటారే తప్ప మనకి ఎవరు తోడుగా ఉండరు. సో నేను కష్టపడి రోడ్ల మీద తిరిగి ఆ కాయగూరలు అమ్ముకోను, ఈ కాయగూరలు అమ్మో, సిమెంట్ పని చేసి, లస్సీలు అమ్మి సంథింగ్ అలాంటి వీడియోలన్నీ కొన్ని మీకు నచ్చి ఉండొచ్చు, కొన్ని మీకు నచ్చకపోవచ్చు. నచ్చింది సపోర్ట్ చేశారు, నచ్చంది సపోర్ట్ చేశారు. మీరందరూ సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు నేను పది మందికి ఇరవై మందికి అన్నం పెట్టగలుగుతున్నా. అలాగని రోజు పెట్టట్లేదు, పేమెంట్ వచ్చింది కాబట్టి పెడుతున్నా. ఇంకా ఇంకా నేను పెట్టాలంటే మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేయకపోతే మేము చేసినా వేస్ట్, మీరు చూడకపోయినా, మీరు సపోర్ట్ చేయకపోయినా, మేము ఎన్ని వీడియోలు చేసినా వేస్ట్. అందుకే మీకు నిజంగా రుణపడి ఉంటానండి. అలాగే నేను పిలవగానే గోపాల్ వచ్చాడు, దేవా గారు వచ్చారు.
Hi,
ఇవి పంచడానికి వెళ్ళాలి, తోడు రమ్మంటే వచ్చారు. దేవా గారికి thank you so much అండి. గోపాల్కి నా ఫ్రెండే thank you so much sir, మీకు కూడా thank you అండి.
thank you, thank you madam.
Thank you, thank you madam.
పిలవగానే వచ్చారు. ఒక ప్రొడ్యూసర్ అయ్యి ఉండి, ఒక డైరెక్టర్ అయ్యి ఉండి, ఏదైనా కానీ
అంత లేదు మేడం.
లక్ మేడం అలానే అంటది, అందరికీ రెస్పెక్ట్ ఇస్తుంది మేడం.
వచ్చారు, పర్లేదు.
వీడియోలు వీడియోలో కాదు బయట కూడా చాలా మంచి వ్యక్తి, నాకు బాగా ఇష్టం మేడం. సో సో చూస్తున్నారు కదా, ఈ రోజుల్లో కనీసం ఒక మనిషి ఛాయ్ తాపిమన్నా తాపియాడు.
చాలా thank you అండి మీకు.
ఎన్ని డబ్బులు వచ్చినా వాళ్ళ సొంత అవసరాలకే ఉపయోగించుకుంటారు. కానీ మేడం అలా కాదు. చూడండి ఎంత మంచి మనసుతో వచ్చిన తక్కువ డబ్బులైనా కూడా దాంట్లో నుంచి మొత్తం, సో నాకు మేడం అనుకున్నదట, నాకు వచ్చిన డబ్బులు మొత్తం ప్రతిదీ ఇలా పేదవాళ్లకు, రోడ్లపైన ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడదాం అనుకొని ఫిక్స్ అయ్యి మేడం అయితే ఈ అన్నదానం అయితే చేస్తుంది. ఖచ్చితంగా దీనికి మీరు అందరూ సపోర్ట్ చేయండి, సహకరించండి. ఇంకా మేడంకు మీ అందరు సపోర్ట్ ఉంటే ఇంకా చాలామందికి హెల్ప్ చేస్తుంది. Thank you so much friends, love you all.
ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్, నేను అందరికీ కూడా హెల్ప్ చేయాలని. నాకున్నంతలో హెల్ప్ చేసుకుంటూ వచ్చా. మీరు కూడా నా పాత వీడియోలు చూడండి, నేను బ్లాంకెట్లు ఇచ్చినవి కానీ, ఫుడ్ పంచినవి కానీ, ఇంకా చాలామందికి రెయిన్ కోట్లు ఇచ్చినవి అలాంటివన్నీ ఉంటాయి. వీడియో తీసి ఎందుకు పెడుతున్నాము అంటే మా గొప్ప కోసం కాదు, ఇదేం పెద్ద మ్యాటర్ కాదు, మీ మీలాంటి వాళ్ళకి ఇదేం పెద్ద గొప్ప కాదు. కానీ ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంక వేరే ఎవరికైనా అబ్బా ఆంటీ ఇలా పంచింది కదా లక్కీ ఆంటీ, ఓకే మనం కూడా ఒక ఇద్దరికి ఇద్దాం, ఒక ముగ్గురికి ఇద్దాం అని అనిపిస్తుంది కదా, దానికోసం మాత్రమే ఇది చేసేదండి. అందరికీ నిజంగా చాలా thank you so much. ఎందుకంటే లవ్ you అండి. మీరంటూ సపోర్ట్ చేయకపోతే ఈరోజు మేము ఏమీ చేయలేము. కష్టపడి వీడియోలు చేస్తున్నాము, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. ఊరికే కూర్చుని వండుకుని తిని మీరేసే డబ్బులతో మేమే తిని మేమే కూర్చుని మేమే అరిగించుకొని ఆ వీడియోలు మేము చెయ్యము. అలాగని వాళ్ళది తప్పు అని చెప్పట్లా. పది మందికి కాకపోయినా కనీసం ఒకరిద్దరికన్నా కడుపున అన్నం ఒక్క పూట పెట్టినా సంతోషమే. భగవంతుడు మనకి ఆ పుణ్యం ఇస్తాడు. ఈ ఇందులో మీరు కూడా షేరింగ్ ఉన్నట్టే, ఎందుకంటే మీరందరూ లైక్స్ చేశారు, కామెంట్ చేశారు, షేర్స్ చేశారు, నాకు సపోర్ట్ చేశారు. ఏంటిది సబ్స్క్రైబ్ అది చేశారు, మీరు చూశారు.
సబ్స్క్రైబ్ చేసి చూశారు ఫస్ట్.
ఇన్స్టా అయినా యూట్యూబ్ అయినా ఫేస్బుక్ అయినా ఏదైనా కానీ సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు నాకు రూపాయి వచ్చింది. ఆ రూపాయితో నేను వీళ్ళందరికీ అన్నం పెడుతున్నా. ఈ పుణ్యం మీకు కూడానండి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ పుణ్యం వస్తుంది. నాకు వస్తుంది, దేవాకు వస్తుంది, గోపాలకు వస్తుంది. ఇందులో ఎవరు ఒకరు చేయి పడినా వాళ్ళకి కూడా వచ్చినట్టే. అందరికీ thank you.
Thank you,
ఎంత వచ్చింది?
సరే, లేట్ అవుతుంది ఇప్పుడు, అది తీసుకో.
thank you madam.
ఎంత వచ్చింది?